Welcome to Aam Aadmi.
Hello, urgent दुकान है तो पार्टी में घर में पहुंचा दें।
ఈరోజు వేంపల్లె మండలంలోని పలువురు పదకొండో వార్డు, తొమ్మిదో వార్డు, పదమూడో వార్డు నుంచి కొంతమంది మన పార్టీ చేస్తున్న ప్రజాసేవ కావచ్చు, ప్రజల సమస్యలు అధికారాంశాన్ని తీసుకెళ్లి వాటిని సాల్వ్ చేసే అంశం కావచ్చు, ప్రజలు ఎదుర్కొంటున్న అంశాలను అధికారులను తీసుకుపోయే అంశాలు కావచ్చు, ఆమ్ ఆద్మీ పార్టీ యొక్క విధి విధానాలు నచ్చి, ఆమ్ ఆద్మీ పార్టీ యొక్క కార్యక్రమాలు నచ్చి ఈరోజు పలువురు యువకులు ఆమ్ ఆద్మీ పార్టీలో పదకొండో వార్డు, తొమ్మిదో వార్డు, పదమూడో వార్డు నుంచి మన పార్టీలో చేరడం జరిగింది. మీ యొక్క సమస్యల కోసం స్పందించే పార్టీలను అలుపెరగని ప్రతి ఒక్క అంశాన్ని, అవి తాగునీరు సమస్య కావచ్చు, దోమల నివారణ సమస్య కావచ్చు, ఈ ఏదైతే దిబ్బల నియంత్రణ మరియు చెత్త సేకరణ జరిగినటువంటి అంశాలను, రోడ్డు యొక్క అంశాలను, అధికారుల అంశాన్ని తీసుకెళ్లి దానికి పరిష్కారం చేసే దిశగా మీకోసం వేంపల్లె గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న పట్టణ అభివృద్ధి కోసం పాటుపడుతున్న ఆమ్ ఆద్మీ పార్టీని ప్రజలు గుర్తించాలి, స్వచ్ఛందంగా ముందుకు రావాలి. ఏ ఒక్క మద్యం బాటలకో బిర్యానీ ప్యాకెట్లకో ప్రలోభాలు పెట్టే ఆమ్ ఆద్మీ కాదు ఇది. స్వచ్ఛందంగా మన మన మనసుతో పాటు మన ఇంటిని, మన పరిసర ప్రాంతాలని, మన ఊరిని పరిశుభ్రపరిచే దిశగా ముందుకెళ్తున్నాం కాబట్టి ఒక అడుగు ఆలస్యమైనా కూడా పార్టీని గుర్తించి ముందుకు వస్తున్నందుకు మేము మన పార్టీలో ఉన్న సభ్యులను మనస్ఫూర్తిగా మేము గర్వంతో చెప్పదలుచుకున్నాము. ఈ పార్టీ అధినాయకుడు శ్రీ అరవింద్ కేజ్రీవాల్ గారి ఆలోచనల మేరకు గత పదకొండేళ్లుగా దేశ రాజకీయాల్లో అది విద్యా వైద్యం కావచ్చు, తాగునీరు సాగునీరు కావచ్చు, ఉచిత కరెంటు కావచ్చు, ఉచిత మహిళలకు బస్సులు కావచ్చు, ఇలాంటి అనేక పథకాలు దేశవ్యాప్తంగా రూపుదిద్దుకుంటున్నాయి. కాబట్టే ఈ ప్రాంతీయ పార్టీ కావచ్చు, గతంలో ప్రజల్ని పెడదారున పెట్టిన పార్టీలు కావచ్చు, ఈరోజు ఆ అంశాల మీద ఆలోచన చేసి వారి యొక్క మేనిఫెస్టోలో మన పార్టీ యొక్క ఆలోచన విధానాలు పెడుతున్నారంటే ఆమ్ ఆద్మీ పార్టీ ఏ స్థాయిలో ప్రజల కోసం పనిచేస్తుందో కూడా ప్రతి ఒక్కరూ గ్రహించాలి. ఆమ్ ఆద్మీ పార్టీకి చేరువ కావాలి. రాబోయే భవిష్యత్తులో, రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో అవినీతి, అక్రమాల, తా ఈ మద్యం, బిర్యానీ ప్రలోభాలు రాజకీయాలకు స్వస్తి పలికి ప్రజల కోసం పాటుపడే రాజకీయ పార్టీని ప్రజలు ఆహ్వానించాలని మనస్ఫూర్తిగా ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున ప్రజలందరినీ కోరుతున్నాము.